అమ్మ సహోదరి, సహోదరుడా, నీ జీవితంలో ఉన్న సమస్యలు మీ అక్కతో చెప్పినా, మీ అమ్మతో చెప్పినా, మీ అన్నతో చెప్పినా, నీ బంధువుతో చెప్పినా, నీ స్నేహితులతో చెప్పినా నువ్వు లోకు అవుతావే తప్ప సమస్యలు మాత్రం తీరవు. నీ సమస్య తీర్చగలిగిన వాడి లోకంలో ఎవరైనా ఉన్నారు అంటే ఎవ్వరికీ చెప్పకుండా ఎవరైనా నీ సమస్య తీర్చే ప్రయత్నం చేస్తే పది మంది చెప్తారు వాళ్ళు, నా దగ్గరికి వచ్చాడండి, చేతుల్లో చిల్లి గవ్వలేని పరిస్థితి నా దగ్గరికి వచ్చాడు, నిస్సహాయ స్థితిలో వచ్చాడు, ఏదో సహాయం చేసి పంపించాను. పది మందికి చెప్తారు చేసిన సహాయాన్ని. కానీ నా ప్రభు ఎంత మంచోడో తెలుసా? నీ జీవితంలో కష్టం వచ్చినప్పుడు, నిరాశ నిస్పృహలో నువ్వు నీరుగారిపోయినప్పుడు, ఆయన్ను ఆశ్రయించినప్పుడు నీకున్న కష్టాన్ని ఏ ఒక్కరికి చెప్పకుండా ఆయన తీర్చేస్తాడు. ఎలా? అమ్మా వింటున్నావా? అయ్యా వింటున్నావా? నీ సమస్య లోకానికి చెప్తే లోకం కాకులై కూస్తుంది. నీ సమస్య నా ప్రభువుకు చెప్పినట్లయితే మూడో కంట తెలియకుండానే ఆ సమస్యను పరిష్కరిస్తాడు. ఈ విషయాన్ని మర్చి